కోసిగిలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి విగ్రహ ప్రతిష్ట. ఆర్యవైశ్యుల కుల బాంధవుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి ఆలయమును కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో ఆర్యవైశ్య కుల బాంధవులు ఇల్లూరి శ్రీనివాసులు శెట్టి, ఇల్లూరి ఆదినారాయణ, పెండ్యాల రమేష్, కొల్లి రామకృష్ణ, కొల్లి పార్థసారథుల ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పాంచాయన విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి మంత్రాలయ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి సహోదరుడు రామకృష్ణారెడ్డి, కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తిక్కారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాయలసీమ ప్రాంతంలోనే వాసవి పాంచాయని కన్యక పరమేశ్వరి ఆలయం కోసిగిలోనే మొట్టమొదటిసారి నిర్మించబడిందని ఆలయ అర్చకులు బాలాజీ శర్మ తెలిపారు. అమ్మవారి విగ్రహ ప్రతిష్టకు భక్తులు 41 రోజులుగా అమ్మవారి మాల ధరించి నిష్ఠతో పూజలు చేసి గోపూజ, గంగా పూజ, గణపతి పూజ, చండీ పారాయణం, చండీయాగం, ధాన్యాధివాసము, పుష్పాధివాసము, మహాగణపతి యాగం వంటి యాగాలతో అమ్మవారిని ఆరాధించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, కక్షలు, కార్పణ్యాలు, గొడవలు దయచేరకుండా స్నేహంతో సోదర భావంతో మెలగాలని అమ్మవారిని పూజించినట్లు ఆలయ అర్చకులు తెలిపారు. విగ్రహ ప్రతిష్టకు ముందు రోజు శ్రీ వాసవి పాంచాయని కన్యక పరమేశ్వరి అమ్మవారి వెండి విగ్రహమును, శివలింగము, మహాగణపతి విగ్రహములను నగరోత్సవం ప్రదర్శనకు ఆర్యవైశ్య మహిళలు భక్తి భావాలతో మేళాలు తాళాలతో కోసిగిలోని పురవీధులలో ప్రదర్శన చేసి వేకువజామున అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఈ నగరోత్సవ ప్రదర్శన కార్యక్రమంలో ఆర్యవైశ్య మహిళా భక్తుల నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో కోసిగి మండల ఆర్యవైశ్య కుల బాంధవులు, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.